మిత్రులారా, రీసెంట్గా జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో BRS పార్టీకి జీరో సీట్లు వచ్చాయి. ఎందుకు? అసలు BRS ఓట్ బ్యాంక్ ఏ పార్టీ షిఫ్ట్ అయింది? బీజేపీకి షిఫ్ట్ అయిందా, కాంగ్రెస్ షిఫ్ట్ అయిందా? బీజేపీకి ఎనిమిది వచ్చినాయి, ప్లస్ కాంగ్రెస్ కూడా ఎనిమిది వచ్చినాయి. ఇక్కడ ఎంఐఎం కూడా ఎంఐఎం ఒకటి వచ్చింది, BRS ఏమో జీరో. లేదా మాకు ఓట్ బ్యాంక్ పెరిగింది, మేము తక్కువలో ఉండే ఇప్పుడు ఎనిమిది వచ్చాయి, అందుకే మేము గ్రేట్ అని ఫీల్ అవుతున్నారు రేవంత్ రెడ్డి గారు. మాకు కూడా సీట్లు పెరిగాయి, వచ్చేది మా ప్రభుత్వమే, అసెంబ్లీ ఎన్నికల్లో మేమే రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీజేపీ ఇక్కడ తెలంగాణ వస్తుందని విర్రవీగుతున్నారు బీజేపీ వాళ్ళు. వాళ్ళకు కూడా ఎనిమిది వచ్చాయి, అంటే ఎనిమిది ప్లస్ ఎనిమిది ప్లస్ ఒకటి, అంటే బీ BRS ఓట్ బ్యాంక్ చీలిపోయింది ఇక్కడ. ఈ బీఆర్ఎస్కు నిజంగా పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు వేయలేదంటే వాస్తవం చెప్పాలంటే వేయలేదు ఓటు. ప్రజలు ఎట్లా ఆలోచిస్తారంటే రాహుల్గా ప్రధాని ఉండాలనే వారు కాంగ్రెస్ కొట్టేస్తారు, మోదీగా ప్రధాని ఉండాలనే వారు బీజేపీకి వేస్తారు. ఇది మాత్రం గణించారు. అంతేగాని BRS కోటేస్తే కేసీఆర్ ఏమైనా ప్రధాని అవుతాడా? పోనీ కేసీఆర్ ఏమన్నా సాధిస్తాడా? ఏం సాధించరుగా. అన్ని స్కాములు జరిగాయి, పేపర్ లీకేలు జరిగాయి, అన్ని ప్రాజెక్టులో స్కామ్, మేడిగడ్డలో, కాళేశ్వరంలో స్కామ్, ప్రతిదీ కేసీఆర్ పెట్టిన ప్రతి పథకంలో స్కాములు జరిగాయి, ఎమ్మెల్యేలు విపరీతంగా అవినీతి చేశారు. కాబట్టి ఇక మేము BRS కోటేసి లాభం లేదు, మాకు ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్లో ఏముండాలని బాగా గమనించి ఈ BRS వాళ్ళు కొందరు ఏం చేసినారంటే బీజేపీ కోటేసిండ్రు, కొందరు కాంగ్రెస్ కోటేసిండ్రు. అంతేగాని సపరేట్గా BRS వాళ్ళు అందరూ బీజేపీకి వెళ్ళే, అలాగని సపరేట్గా కాంగ్రెస్కి వెళ్ళే. BRS ఓటు బ్యాంక్ చీలిపోయి సగం సగం పంచుకున్నారు వాళ్ళు. ఇది మాత్రం జరిగిన వాస్తవం. మరి కాంగ్రెస్ పార్టీకి ఎనిమిది కాకుండా పన్నెండు వస్తే ఏమవుతుండే? బీజేపీ పార్టీకి ఎనిమిది పన్నెండు వస్తే ఏమవుతుండే? కొంచెం కేంద్రంలో అధికారంలో బీజేపీకి ఇంకా బలం ఏర్పడుతుంది. సేమ్ కాంగ్రెస్ కూడా వస్తే లేదు మా ప్రభుత్వాన్ని గమనించిందని రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీకి బలం ఏర్పడుతుండే. కానీ కేసీఆర్ చేసిన మైనస్ పాయింట్ అంటే ఈ బీఆర్ఎస్ని భారత్ రాష్ట్ర సమితి అని పేరు మాత్రమే కేసీఆర్ చేసిన మొదటి తప్పు. టీఆర్ఎస్ ఉంటే ఏమవుతుంది, తెలంగాణ రాష్ట్రం అని కొంచెం ప్రాంతీయవాదం బాగుంటుండే. టీఆర్ఎస్ అనే టీఆర్ఎస్వి అనే ఒక స్ఫూర్తిదాయకమైన యువకులతో కూడిన ఒక ఉద్యమాన్ని పైకి తీసుకొచ్చేసి దాన్ని అన్ని అనేకమైన విభాగాలు ఏర్పాటు చేసిన తర్వాత టీఆర్ఎస్ పుంజుకొచ్చింది. విద్యార్థులు విపరీతంగా టీఆర్ఎస్ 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 అని పోరాటం చేశారు. సో ఇది బాగా ప్రజల్లో పేరుకుపోయింది. నేను జాతీయ రాజకీయాలు చేస్తా, నేను విపరీతంగా రాజకీయాలు చేస్తా అని మహారాష్ట్రలో ఓపెన్ చేసిన ఓపెన్ చేసిన ఆఫీస్ అక్కనే ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఓపెన్ చేసిన ఆఫీస్ అక్కడ రెంట్ కట్టలేకపోతాను. అంటే ఏం జరిగింది ఇక్కడ? BRS పార్టీ పెట్టడం వల్ల జాతీయ రాజకీయాల్లో కేసీఆర్ని అడ్డుకోవడం పెద్ద కష్టం, చాలా కష్టం అని అనుకున్నారు చాలామంది. కానీ ఏమైంది ఇప్పుడు? ప్రాంతీయ రాజకీయాలను దిక్కులేకపోయింది. ఇక్కడ ప్రాంతీయంగా ఆయన ఎదగలేకపోయాడు. బీఆర్ఎస్కి ఆఖరికి జీరో వచ్చాయి. ఈ ఈ ఓటు బ్యాంక్ అనేది ఇక్కడ షిఫ్ట్ అయింది, ఇక్కడ బీజేపీకి షిఫ్ట్ అయింది, ప్లస్ కాంగ్రెస్ షిఫ్ట్ అయింది.
అంతే తప్ప మరి బీఆర్ఎస్ గెలిస్తే ఏమవుతుండే? మరి మోడీ సప ఎన్డీఏకి సపోర్ట్ చేస్తున్నాయా లేకపోతే యూపీఏకి సపోర్ట్ చేస్తున్నాయా? సారీ ఎన్డీఏ కన్నా లేకుంటే ఇండియాకి సపోర్ట్ చేస్తున్నా, అది దేనికి సపోర్ట్ చేయకపోతుండే, ఇక ఇట్నే సింగిల్గా ఉంటుండే. అంటే ఏం ప్రయోజనం లేదు. గెలిచినా సపోర్ట్ చేయరు భయ్, ఓడినా సపోర్ట్ చేయరు, ఎందుకు మరి వీళ్ళకి ఓటు వేయడం అని చెప్పేసి ఎవ్వరికి ఓటు వేయలే. ప్రజలు బాగా తెలివిగా ఆలోచించి కాంగ్రెస్ కన్నా వేయాలి ప్లస్ బీజేపీ కన్నా వేయాలని బాగా ఆలోచించి వేశారు. ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ నిజంగానే గెలుస్తుంది, ఒక పది సీట్లు ఎంపీ సీట్లు గెలిచే అవకాశాలు ఉన్నాయి, బీఆర్ఎస్ వేస్తే బెటర్ అని ప్రజలు అనుకుంటే కనుక ఖచ్చితంగా వేసేవారు. కానీ ఆ ఊహాలు ఇక్కడ లేవు, అవి ఆ విధానాలు ఇక్కడ లేవు. తెలంగాణ రాష్ట్ర ఎన్నికల్లో అవి లేవు. ఎందుకంటే అసెంబ్లీలో చిత్తు చిత్తుగా ఓడిపోయిన బీఆర్ఎస్ పార్టీ ఎవరు డేకట్లేదు ఇప్పుడు. కాబట్టి వీళ్ళు బాగా ఆలోచన చేసేసి కాంగ్రెస్ పార్టీ కొందరు వేశారు, బీజేపీ కొందరు వేశారు. అంతేగాని సపరేట్గా ఒకే పార్టీకి అంటూ ఓట్లు ఎవరు వేయలేదు. ఓట్ బ్యాంక్ అనేది షిఫ్ట్ అయిపోయింది. షిఫ్ట్ ఎటు కాంగ్రెస్ కొన్ని, బీ బీజేపీ కొన్ని షిఫ్ట్ అయ్యాయి. తద్వారా బీజేపీకి జీరో సీట్లు వచ్చాయి. ఇప్పటికైనా చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి, ఈ కల్వకుంట్ల కుటుంబానికి, లేకుంటే ఎమ్మెల్యేలు, ఏ మంత్రులుగా ఎంపీలుగా పనిచేసిన వాళ్ళకి అహంకారం తగ్గాలి, గర్వం తగ్గాలి. బీఆర్ఎస్ మళ్ళీ ఊపందుకుంటుంది, లేచిన పడిపోయిన పక్షిలా మళ్ళీ జీవం పోసి పైకి లేస్తుంది, ఆ షెడ్డుకే పోయింది, రిపేర్ అవుతుంది. ఈ మాటలు కహ ఈ కుహాని కథలు బంద్ చేయండి. విద్యార్థులకు, నిరుద్యోగుల పక్షంగా, రైతుల పక్షంగా మీరు పోరాటం చేయండి. మీరు చేసిన అవినీతి అంత ఇంత కాదు, దా ఆల్మోస్ట్ అన్నీ బయటికి వస్తున్నాయి. కాబట్టి చేసిన అవినీతి నిజమే అని ఒప్పుకోండి. అంతేగాని మళ్ళీ మేము శుద్ధ పూసలం సాంప్రదాయం అని మాట్లాడుతూ మీరు చలామణి కాకండి. ఎందుకంటే రాష్ట్రంలో పది సంవత్సరాలు ఎంత అన్యాయం జరిగిందో ప్రజలకు తెలుసు. ఎందుకంటే మీరు ఎన్ ఇక మీ గురించి ఎంత చెప్పినా తక్కువనే. ఎక్కడ కొండలలో అడవులు ఉన్న ప్రాంతాల్లో పల్లె ప్రకృతి వనాలు పెట్టిండ్రు, అవసరమా? అడవులు ఉన్న ప్రాంతంలో పల్లె ప్రకృతి వనాలు పెట్టిండ్రు, ఎందుకు గ్రామాల్లో పెట్టాలి? ఇంకోటి, గ్రామాల్లో పన్నెండు వందల గ్రామాల్లో పల్లె ప్రకృతి వనాలు పెట్టిండ్రు, ఏమన్నా యూజ్ అవుతుందా? ఏం లేదు. రైతు వేదికలు పెట్టిండ్రు, ఏమన్నా యూజ్ ఉన్నాయా? ఏం లేవు. అండ్ ఇలాంటి అనేకమైన స్కీములు తీసేసి స్కాములు చేసింది కాబట్టి ప్రజలు తెలివితో కేసీఆర్ గారిని ఓడిపించారు. అందుకే ఈసారి కేసీఆర్ కోటిస్తే ఏం ప్రయోజనం లేదురాబాయ్ అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి ప్లస్ బీజేపీ పార్టీకి పన్నంగా పట్టారు. అంతే తప్ప బీఆర్ఎస్ కోటిస్తే కేసీఆర్ ప్రధానమంత్రి అవుతాడు అని అట్లేం చేయలేదు. కేసీఆర్ వ్యూహాలు ఎప్పుడు పడిపోయినాయి. సోలాపూర్లో ఆరు వందల కార్లతో వెళ్ళిండు కేసీఆర్, దానికి కూడా మా డబ్బులే బొక్కైనాయి. ఇలా చెప్పుకుంటూ వెళ్తే కేసీఆర్ గారు ఉచితంగా విపరీతం ఖర్చు చేశారు. రేవంత్ రెడ్డి గారు చేయట్లేదంటే రేవంత్ రెడ్డి గారిని బరాబర్ ప్రశ్నిస్తాం. ఆయన ఆయన ఇచ్చిన హామీలు విపరీతంగా ఉన్నాయి. మరి అప్పు కూడా పెరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో. ఆయన చేయకుండా ఆయన కూడా ప్రశ్నించే అవసరం మా మీద ఉంటుంది. మొత్తానికైతే నేను చెప్పే విషయం ఒకటే, బీఆర్ఎస్ ఎందుకు జీరో వచ్చాయంటే ఓట్ బ్యాంక్ బీజేపీ కొంత షిఫ్ట్ అయింది, కాంగ్రెస్ కొంత షిఫ్ట్ అయింది కాబట్టి ఆ బీఆర్ఎస్ పార్టీకి జీరో రావాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ప్రాముఖ్యంగా గమనిస్తే కనుక ఆ కేసీఆర్ గారిని చూసి ఆ కేసీఆర్ గారిని చూసి ఓటేయాలి ఇప్పుడు ఎవరిని కూడా.
మోడీని రాహుల్ గాంధీ ఇద్దరిని చూసి మాత్రమే వీళ్ళందరూ లోపల వాళ్ళ వైపు తిరిగారు. ఇక డైరెక్ట్ బహిరంగంగా తిరిగారేమో కానీ లోపల అంతర్మదనంతో ఆలోచించి మాత్రం వాళ్ళు షిఫ్ట్ చేసి ఇట్లా ఓటేశారు తప్ప ఆలోచించి కేసీఆర్ గారికి ఓటేశారని ఎవరు నిర్ణయం తీసుకోలేదు. ప్రజలు నిజంగా తెలివి పరులే కానీ అమ్ముడుపోయి ఓటు వేయద్దని నా యొక్క ఉద్యమాన్ని గమనించాలని నేను మనసారా కోరుకుంటున్నా. దయచేసి ఓటు అనేది చాలా విలువైంది, ఓటు నమ్ముకోకండి. మీరు ఓకే రాహుల్ గాంధీకి చేశారా, లేకుంటే మోడీ గారికి వేశారా, బీజేపీకి వేశారా, కాంగ్రెస్కి వేశారా, బీఆర్ఎస్ చేశారా, ఈ పక్కన పెట్టండి. కానీ అమ్ముడు పోకుండా నిజాయితీగా చేసే వాళ్ళకి నేను సెల్యూట్ చేస్తున్నా. అమ్ముడు పోకుండా ఓటు వేసినప్పుడు మనం ప్రశ్నించగలుగుతాం. ఇది ఓటు బ్యాంక్ షిఫ్ట్ అయినట్టే అభివృద్ధి కూడా అభివృద్ధి కూడా ఒక దగ్గర నుండి ఒకటి షిఫ్ట్ కావాలి. అంటే మంచిగా అభివృద్ధి కావాలి. అభివృద్ధి లేని చోట అభివృద్ధి కావాలి, నీళ్లు లేని చోట నీళ్లు రావాలి, ఉద్యోగాలు లేని చోట ఉద్యోగాలు రావాలి, కరువు ఉన్న చోట కరువు లేని రహితంగా ఉండాలి, ఆ ప్రాజెక్టు లేని చోట ప్రాజెక్టు పుట్టాలి, ఒక పంట పండించిన రెండు పంటలు పండాలి. అభివృద్ధి, ఇదే అభివృద్ధి అంటే. మెడికల్ కాలేజీలు కొత్తగా ఏర్పడిన మెడికల్ కాలేజీలో ఉద్యోగాలు కావాలి, ప్రభుత్వ ప్రభుత్వ కార్యాలయాలు రంగులు మార్చినట్టే ప్రభుత్వ ఉద్యోగులు సక్రమంగా పనిచేయాలి, ప్రజల కొరకే పనిచేయాలి. ఇలా జరిగినప్పుడు అభివృద్ధి అవుతుంది. ఇట్లా కేసీఆర్ లెక్క పేర్లు మార్చులు ఊర్లు మార్చులు ఇట్లా చేసినది అభివృద్ధి కాదని నేను రేవంత్ రెడ్డి గారు రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి ప్లీజ్. ఇదండి మొత్తానికి BRS ఓట్ బ్యాంక్ జీరో రావడానికి కారణం. షిఫ్ట్ అయింది కాంగ్రెస్ పార్టీ కొన్ని, బీజేపీ కొన్ని, అంతే తప్ప బీఆర్ఎస్ సపరేట్గా కేసీఆర్ గారిని ప్రదానం చేయాలనే ఉద్దేశంతో ఎవరు చూడలే. మొత్తం కేసీఆర్ కేసీఆర్ మీద తీవ్ర వ్యతిరేకత ఏర్పడింది కాబట్టి ఇది తెర మీదకి వచ్చింది. Thank you for watching this video.